నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే అండి, మనం ఇష్టపడే వాళ్ళు మనం ఎవరికైనా సరే కనుక దూరం అయితే కనుక చాలా బాధపడుతూ ఉంటామండి. అలాంటి వాళ్ళు మన దగ్గరికి తిరిగి రావాలి అని అంటే కనుక ఒక మూడే మూడు రోజులు మన దగ్గరికి తిరిగి రావాలి అని అంటే అందుకు తగిన ఒక శక్తివంతమైన ఒక మంత్రం అనేది ఉందండి. అది గనక మనం అనుకొని చూస్తే నిజంగా అండి ఎలా మనకి ఫోన్ చేస్తారో ఎలా కాంటాక్ట్ అవుతారని కూడా మనకు తెలియదు. ఖచ్చితంగా మూడు రోజులు చాలన్నమాట. ఇంకా ఆ పరిహారాన్ని ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే nine three four seven one six one zero seven three. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మన ఛానల్లో అండి మనం వారాహి అమ్మవారి గురించి మటుకే కాకుండా ఎన్నో రకాల angel numbers, switch words, law of attraction గురించి కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాము. చాలామంది అండి మనం చెప్పే స్విచ్ స్విచ్ వర్డ్స్ కానీ లా ఆఫ్ అట్రాక్షన్ మెట మెథడ్స్ కానీ ఉపయోగించి అక్క మాకు చాలా బాగా పనిచేశాయి అక్క, మేము ఈ వీడియో చూస్తూ ఈ చూస్తూ ఉన్నప్పుడే మాకు ఫోన్ కాల్ వచ్చిందక్క అని కూడా చాలామంది మనకి మెసేజ్ పంపించారండి. ఇలాంటి లా ఆఫ్ అట్రాక్షన్ అండి మనకి ఈ ప్రపంచానికి చాలా బాగా కనెక్ట్ అయ్యేలాగా చేస్తుందండి ఇలాంటి మెథడ్స్ అనేవి. ఇంకా ఈ విషయం అనేది ఇలా ఈ పరిహారం అనేది ఎవరెవరు చేసుకోవాలి అని అంటే మనం ఇష్టపడే వాళ్ళు ఎవరైతే మనకి దూరం అవుతున్నారో అంటే అండి ఆల్రెడీ కూడా ఎవరైనా సరే మనల్ నుంచి దూరమైన వాళ్ళు, హస్బెండ్ వైఫ్ మధ్య లవ్ మ్యారేజ్ చేసుకొని ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైనా వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకా లవ్ బ్రేకప్ అండి, లవర్స్ ఎవరైతే కనుక ఒక త్రీ ఇయర్స్ నుంచో టూ ఇయర్స్ నుంచో ఫైవ్ ఇయర్స్ నుంచో మేము లవ్ చేసు లవ్ చేసుకున్న వాళ్ళు వాళ్ళు విడిపోయారు అంటే నిజమైన ప్రేమ అండి, నిజమైన ప్రేమతో ఉన్న వాళ్ళు ఎవరో చెప్పిన మాటల వల్ల కానీ లేదంటే కనుక ఏదైనా ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల కానీ విడిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజంగా అండి ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ ఇది చాలా పవర్ఫుల్ అయిన ఒక మంత్రం అండి. మన నిజాయితీగా ఉన్న వాళ్ళ మీదే అంటే మనకు తెలిసిన వాళ్ళ మీదే మనం ఇలాంటి విషయాన్ని మనం చేయగలుగుతాం. తెలియని వాళ్ళ కోసం మనం చేసినా కూడా ఇది ఫలించదనమాట. వశం చేసుకోవడము అని అంటే ఏంటి అని అంటే మనల్ని అర్థం చేసుకునే శక్తి ఎప్పుడైతే కనుక మన మీద కోపంతో ఉంటారో మనల్ని అర్థం చేసుకునే శక్తి వాళ్ళకు ఉండదో అప్పుడు ఆ టైంలో విడిపోతూ ఉంటారండి. కానీ ఇలాంటి మంత్రాన్ని అంటే ఇలాంటి ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మనం చేసేటప్పుడు నిజంగా మన గురించి అర్థం చేసుకునే శక్తి అనేది ప్రపంచం వాళ్ళకి కల్పిస్తుందండి. అందువల్ల అలాంటి వాళ్ళు తిరిగి రావాలి అని కోరుకోవడంలో తప్పులేదు. ఇప్పుడు ఒక లవ్ మ్యారేజ్ చేసుకున్న హస్బెండ్ వైఫ్ విడిపోతే ఎంత బాధపడతాం, వాళ్ళ గురించి పిల్లలు ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి మా ఆయన తిరిగి రావాలక్క అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాం. ఇంకా లవర్స్ అనుకోండి, వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలని అనుకున్నామక్క, లాస్ట్ మూమెంట్లో విడిపోయాం ఇలాగా ఇంకొకళ్ళ వల్ల అని చెప్పేసి అనుకునే వాళ్ళు కానీ, లేదంటే కొత్తగా మనం ఇప్పుడు నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నానక్క, ఆ అమ్మాయికి నా మీద ఒక ప్రేమ అనేది పుట్టలేదు, నేను ఆ అమ్మాయి ఆ అమ్మాయి నన్ను అర్థం చేసుకునేలాగా చేయాలి అని అనుకునే వాళ్ళు కూడా ఇలాంటి మంత్రాన్ని, ఇలాంటి ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మీరు ఉపయోగించవచ్చండి. నిజంగా ఇంకా ఈ పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలి అని అంటే కనుక నిజంగా రెండు టైమింగ్స్ ఉన్నాయండి. పొద్దున్నే అంటే బ్రహ్మ ముహూర్తంలో నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ఆ సమయంలో అయినా చేసుకోవచ్చు. లేదంటే కనుక సాయంత్రం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల లోపైనా సరే ఈ పరిహారాన్ని, ఈ మంత్రాన్ని మీరు ఒక్క పది నిమిషాలు అనుకుంటే చాలండి. మూడు రోజుల పాటు పొద్దున పూట, పొద్దున కానీ సాయంత్రం కానీ ఒక పది నిమిషాల పాటు మీరు అనుకోగలిగితే నిజంగా మీరు ఎదురు చూసేవాళ్ళు, మీరు ఇష్టపడేవాళ్ళు, మీరు ఎవరితో అయితే కనుక మీరు మళ్ళీ కూడా లైఫ్ ఎంజాయ్ చేయాలని, హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా మీకు ఒక ఫోన్ కాల్ చేయటం కానీ, ఒక మెసేజ్ చేయటం కానీ, మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం కానీ ఖచ్చితంగా చేస్తారండి. మీరు వాళ్ళ గురించి మళ్ళీ ఈ ఈ పరిహారం చేసిన తర్వాత వాళ్ళు ఫోన్ చేస్తున్నారా, లేదంటే కనుక నా నెంబర్ అన్బ్లాక్ చేశారా, నాతో మాట్లాడతారా అని చూడాల్సిన అవసరం అనేది లేదు. ఎందువల్లంటే మనకి ఒక మా ఏదైతే కనుక మన వాళ్ళు మనల్ని అర్థం చేసుకునే శక్తి లేకుండా ఒక హీలింగ్ అనేది ఉందో అలాంటి బాడీలో ఉన్న ఆ హీలింగ్ కోడ్ అనేది ఓపెన్ అవుతుందండి. ఓపెన్ అయ్యి మనం వాళ్ళకి దగ్గరయ్యేలాగా మనతో మాట్లాడాలని ఒక ఆలోచన అనేది ఈ మంత్రం వాళ్ళకి కనిపిస్తుందనమాట. అలాంటి ఒక శక్తివంతమైన మంత్రం అండి ఇది. ఇంకా ఆ మంత్రం ఏంటి అనేది మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. ఆ మంత్రం ఏంటి అని అంటే ఫస్ట్ పేరు రాసుకోవాలండి. ఎవరైతే మీ దగ్గరికి తిరిగి రావాలని అనుకుంటున్నారో వాళ్ళ పేరు, అమ్మాయి పేరు కానీ అబ్బాయి పేరు కానీ ఆ పేరు రాసి పక్కన మోగయ మోగయ మమ వసం స్వాహ అనే ఒక మంత్రం అండి. పేరు ప్లస్ మోగయ మోగయ మమ వసం స్వాహ అనే ఈ మంత్రాన్ని మీరు పొద్దున కానీ సాయంత్రం కానీ నేను చెప్పిన టైమింగ్స్లో ఏ రోజైనా సరే మీరు స్టార్ట్ చేయొచ్చండి. మూడు రోజుల పాటు కంటిన్యూస్గా చేయాలన్నమాట, మధ్యలో గ్యాప్ లేకుండా. నిజంగా లేడీస్కి ఏదైనా ఒక ప్రాబ్లం ఉన్నా చేసుకోవచ్చు, మీరు నాన్ వెజ్ తిన్నా చేసుకోవచ్చు, అలాంటి నియమ నిబంధనలు ఏమీ లేవు. కానీ కంటిన్యూస్గా మూడు రోజులు చేయాలి. మూడు రోజులు చేసిన తర్వాత ఖచ్చితంగా మీకు ఈ మూడు రోజుల లోపే ఏ ఈ వీడియో చూస్తూ ఉన్నప్పుడే కూడా నాకు ఒక ఫోన్ కాల్ వచ్చిందక్క, నాకు మా హస్బెండ్ దూరం అయ్యి ఆరు నెలలు అయిందక్క, అస్సలు కాంటాక్ట్స్ లేవు, నాకు ఇప్పుడు ఫోన్ కాల్ చేసి నాకు బర్త్డే అని చెప్పి విష్ చేశారు అని చెప్పి లాస్ట్ టైం మనకు ఒక ఆవిడ మెసేజ్ పెట్టారండి. అలాంటి మంచి మంచి మెసేజెస్ మనకి చాలా వస్తూ ఉన్నాయి. మీరు మన పాత వీడియోస్ చూస్తే మీకే అర్థమవుతుందనమాట. అలాంటి శక్తివంతమైన ఈ మంత్రం అంటే మీరు ఒక పది నిమిషాల పాటు అనుకోవాలి. ఒకవేళ మధ్యలో ఏదైనా ఊరు వెళ్ళాము, ఏదైనా ఒక ఫంక్షన్ వచ్చింది, ఆ రోజు అనుకోవడం మర్చిపోయారు అనుకోండి, మళ్ళీ కూడా మీరు ఫస్ట్ నుంచి మళ్ళీ మూడు రోజులు కంటిన్యూ చేయాలన్నమాట. అంతేగాని గ్యాప్ లేకుండా ఒక త్రీ డేస్ మటుకు మీరు అనుకొని చూడండి. నిజంగా ఖచ్చితంగా మీరు ఎవరినైతే మళ్ళీ కలవాలనుకుంటున్నారో, ఎవరితే అయితే జీవితాన్ని గడపాలని అనుకుంటున్నారో వాళ్ళు కలిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అలాంటి మూమెంట్లో, అలాంటి ఒక సిచ్యువేషన్లో మీరు ఈ మంత్రాన్ని అనుకోండి. నిజంగా పాజిటివ్ థింగ్స్ థింకింగ్ అనేది మనకి ఎప్పుడూ కూడా తోడ్పడుతుందండి, మంచి హెల్ప్ అవుతుందన్నమాట. ఈ ప్రపంచం కూడా అలాంటి విషయాలకి చాలా బాగా సహాయపడుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది అద్భుతం అనేది ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.